Hi hello everyone, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. సో 2025లో నా ఫస్ట్ వీడియో అనమాట ఇది. ఈరోజు ఎక్కడికి వెళ్తున్నాము అంటే అబిడ్స్లో ఉన్న iskcon temple కి అయితే వెళ్తున్నాము. ఇక్కడికి మెట్రోలో ఎలా వెళ్తారు ఏంటి అనేది వీడియో ఎండింగ్లో అయితే చెప్తాను. సో మేమైతే వెళ్ళేటప్పుడు ఆటోకి వెళ్ళాము. ఫస్ట్లీ మనం మెయిన్గా ఈ టెంపుల్కి వెళ్ళాలి అంటే temple టైమింగ్స్ అయితే తెలుసుకోవాలి. temple టైమింగ్స్ ఏంటి అంటే మార్నింగ్ 4:30 to 5, ఆ తర్వాత మళ్ళీ 7:30 to 12, తర్వాత మళ్ళీ ఇంకో ఒక హాఫ్ అన్ అవర్ బ్రేక్ ఉంటుంది. తర్వాత 12:30 to 1 ఉంటుంది. ఆ తర్వాత క్లోజ్ చేసేస్తారు. తర్వాత మళ్ళీ 4:30 to 6:30, 7 to 8, ఇంకా లాస్ట్లీ వచ్చేసి 8:30 to 8:45. ఇవన్నమాట temple టైమింగ్స్. నేను ఇక్కడ స్క్రీన్ పైన కూడా డిస్ప్లే చేస్తాను, మీరు చూసుకోవచ్చు. మేమైతే లేట్ అయిపోయింది. సో 12:30కి వెళ్ళాము. 12:30 to 1 అనమాట. సో క్లోజ్ చేసేస్తారేమో అని చెప్పేసి చాలా భయపడ్డాము. బై గాడ్ గ్రేస్ వెళ్ళగలిగాము ఇన్ టైంలోనే. ఇక్కడ క్రౌడ్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది ఆ రోజు ఎంత రష్ ఉంది అనేసి. అలాగే ఇక్కడ మీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి. సో కృష్ణుడు అంటే చాలా ఇష్టం ఉండి ఆయనకి ఏదైనా సేవ చేసుకోవాలి అనుకునే వాళ్ళకైతే ఈ ఇన్ఫర్మేషన్ యూజ్ అవుతుంది అని అయితే నేను అనుకుంటున్నాను. కన్నయ్య అంటే చాలా ఇష్టం ఉండి కన్నయ్యకి దగ్గరుండి సేవ చేసుకోవాలనుకుంటారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం ఏంటంటే ఇక్కడ ట్రైనింగ్ ఉంటుందంట. సండే రోజు మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే ఉండొచ్చు మనం అక్కడ. సో మార్నింగ్ మనకి బ్రేక్ఫాస్ట్ అలాగే ఆఫ్టర్నూన్ లంచ్ కూడా వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. దీని అంతటికి గాను మనం ఇయర్లీ ఒక 1000 అంటే ఒక 1000 రూపాయలు అయితే మనం పే చేయాల్సి ఉంటుంది స్టార్టింగ్లో. ట్రైనింగ్ అంటే ఏముండదు, జస్ట్ మనకు అంతగా తెలియదు కదా. సో అక్కడ ఎలాంటి వర్క్స్ ఉంటాయి, ఆ శ్రీకృష్ణుడికి డెకరేషన్స్ కానివ్వండి, ఇవన్నీ ఎలా చేయాలి ఏంటి. అలాగే చాలామంది భక్తులు వస్తుంటారు కదా, సో వాళ్ళకి తెలియని విషయాలు ఏమైనా ఉంటే అక్కడ మనల్ని అడుగుతుంటారనమాట. సో వాళ్ళ డౌట్స్ని మనం క్లారిఫై చేయడం, సో ఇలాంటి వర్క్స్ అయితే ఉంటాయి అక్కడ. సో చాలామంది అనుకుంటుంటారు కదా ఆయనకు సేవ చేయాలి అనేసి, వాళ్ళందరి కోసం ఇది ఒక మంచి విషయం అని అయితే నేను చెప్తాను. అలాగే ఇంకొకటి ఏంటి అంటే పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదండి, సో మనం అనుకున్నప్పుడు కాదు ఆయన పిలిచినప్పుడే మనకి వెళ్ళడం కుదురుతుంది అనేసి. నేను ఈ విషయాన్ని అయితే నమ్ముతానండి. ఎందుకు అంటే ఇదే జనవరి 1 రోజు మేము ఒక 3-4 ఇయర్స్ అనుకుంటాను, డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు వెళ్ళాలి అనేసి అందరం ఫ్రెండ్స్ అందరం వెళ్ళాము. నేను గేట్ బయట ఆగిపోవాల్సి వచ్చింది కొన్ని రీజన్స్ వల్ల, దగ్గరికి వెళ్ళి temple లోపలికి వెళ్ళలేకపోయాను. సో చాలా ఫీల్ అయ్యాను. సో అలాంటి అదృష్టం నాకు ఈ 4 ఇయర్స్లో ఎప్పుడూ రాలేదు. మళ్ళీ తర్వాత ఈరోజు అదే జనవరి 1 రోజు నేను ఈ కృష్ణుడి దగ్గరికి రాగలిగాను.
సో ఫైనల్లీ 4 ఇయర్స్ తర్వాత నాకు మళ్ళీ అదృష్టం వచ్చింది. ఇక్కడ దర్శనం కూడా కంప్లీట్ అయిపోయిందనమాట. ఈరోజు కూడా చాలా భయం వేసింది, టైంకి వెళ్తామా అవుతుందా కాదా అనేసి. సో ఫైనల్గా దర్శనం అయితే అయిపోయింది. ఇక్కడ చూడండి రాధాకృష్ణులు ఎంత అందంగా ఉన్నారో చూడడానికి. మనం రావడానికి ఎన్ని ఆటంకాలు ఉన్నా, అలాగే క్యూ లైన్లో ఎన్ని ఇబ్బందులు పడినా సరే ఒక్కసారి ఆ దేవుణ్ణి చూడగానే మనం పడిన కష్టాలు బాధలు అన్నీ పోతాయన్నమాట. హ్యాపీగా అనిపించిద్ది మనసుకు పీస్ఫుల్గా. సో అందుకే అంటారేమో మేబీ ఇలాగా దేవుడి దగ్గరికి లేకపోతే టెంపుల్స్కి అట్లాగా వెళ్ళినప్పుడు మనసు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పేసి. ఇంకా ఫైనల్గా బయటకు అయితే వచ్చాము. చూస్తున్నారు కదా చాలా క్రౌడ్ ఉంది. సో ఇక్కడ మళ్ళీ క్యూ లైన్లో కూడా ఉండాలి ప్రసాదం కోసం. సో ఫైనల్గా ప్రసాదం అయితే నేను ఇది ఎప్పుడూ తినలేదు, డిఫరెంట్గా ఉంది కానీ టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందనమాట. సో ఇంకా అంతా అయిపోయి వెళ్తూ ఉంటే స్టార్టింగ్లో చూపించాను కదండి లైటింగ్, సో అక్కడ క్లోజ్ చేసేసారు. చెప్పాను కదా 1కి క్లోజ్ చేస్తారని చెప్పేసి. సో ఇప్పుడు ఖాళీగా ఉంది, మంచిగా చూడొచ్చు ప్రశాంతంగా. ఇందాక రష్గా ఉంది కదా అని చెప్పేసి అయితే మళ్ళీ వచ్చాము. ఇక్కడ ఏంటంటే మొత్తం కూడా శ్రీకృష్ణుడు పుట్టినప్పటి నుంచి ఆయన ఎలా జన్మించారు, ఎక్కడ జన్మించారు, సో ఇక్కడ చూస్తున్నారు కదా భగవద్గీత బోధిస్తారు కదా, సో అది అన్నీ ఉన్నాయన్నమాట వరుసగా పిక్చర్స్లో. మనకు ఆ లైఫ్ స్టోరీ అర్థమైపోయిద్ది ఆ పిక్స్ చూసుకుంటూ వెళ్తే. ఇక్కడ కనిపిస్తుంది కదండి రాక్షసుడు, లిటిల్ కృష్ణ చూసే ఉంటారు కదా మేబీ అందరూ, నాకు చాలా ఇష్టం లిటిల్ కృష్ణ. సో ఇక్కడ మామిడి పళ్ళు అమ్మడానికి వస్తారు కదా, సో అవి చిన్ని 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 చేతులతో ధాన్యం తీసుకొని వస్తే ఆమె బుట్టలో అంతా గోల్డ్ అయిపోతుంది కదా, సో ఆ సిచ్యువేషను. సో మొత్తం కూడా చాలా బాగా చేశారు, ఇదంతా ఎవరు చేశారో కానీ సో రియల్గా ఉన్నట్లుగానే అనిపించింది. ఇక్కడైతే మనకి మట్టి తింటారు కదా, సో అప్పుడు నోరు తెరవమని అడుగుతారు కదా, అప్పుడు ఇది వెన్న దొంగతనం చేస్తారు కదా, సో అప్పుడు అనమాట. సో చాలా బాగున్నాయి పిక్చర్స్ అన్నీ కూడా. శ్రీకృష్ణుడు అల్లరి చేస్తే క్యూట్ అంటాము, బట్ మన పిల్లలు ఎవరైనా అల్లరి చేస్తేనేమో బాగా అల్లరి ఎక్కువైపోయిందని అయితే చెప్తాము. కానీ పిల్లలు అల్లరి చేస్తేనే బాగుంటుంది, అప్పటికి మనకు చిరాకున్నా సరే కానీ తర్వాత తలుచుకున్నప్పుడైతే నవ్వు వచ్చింది అనమాట బాగా. కన్నయ్య అల్లరి ఎక్కువైపోయిందని చెప్పేసి ఒక రాయి కట్టేస్తారు కదా అక్కడ. ఇక్కడ నాగరాజు పైన తాండవం చేస్తారు ఆ సిచ్యువేషను. ఇక్కడైతే గోవర్ధనగిరిని చిటికెన వేలు పైన నిలబెడతారు కదా, సో ఆ సిచ్యువేషన్ అనమాట. సో ఫైనల్గా temple అయితే చాలా బాగుంది. సో ఖచ్చితంగా చూడాల్సిన ప్లేసెస్లో ఇది కూడా ఒకటి. అలాగే నేను చెప్తా అని చెప్పాను కదా లాస్ట్లో మెట్రోకి అయితే ఎలా రావాలి అనేసి. మెట్రోకి అయితే నాంపల్లి స్టేషన్లో దిగేసి అక్కడి నుంచి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో మనం వెళ్ళిపోవచ్చు అనమాట. జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ అలా ఉంటుంది అంతే. అలాగే మీరు గాంధీ భవన్లో కూడా దిగొచ్చు, బట్ గాంధీ భవన్ కంటే కూడా నాంపల్లి స్టేషన్ నుంచి అయితే మనకి ఇంకా దగ్గర. సో ఫైనల్గా చెప్పేది ఏంటి అంటే మనం మెట్రోకి వెళ్ళడం వల్ల కాస్ట్ తగ్గుతుంది, అంటే తక్కువ బడ్జెట్లో వెళ్ళిపోవచ్చు. అలాగే మనకు వెళ్ళే టైం కూడా తొందరగా వెళ్ళిపోతాం అన్నమాట. అలాగే wish you happy new year అండి, నూతన సంవత్సర శుభాకాంక్షలు అందరికీ. సో మీ అందరికి కనుక మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోద్దు. బాయ్.